శ్రీనివాసరావు అంటారు, ఎందుకమ్మా పల్లవిని ఇంటి బిడ్డలాగా చూస్తున్నాము, ఇప్పుడు ఎందుకు నీ ఫ్రెండ్స్ ముందు అవమానించడం, ఇదంతా సీన్ అవసరమా, చెప్పమ్మా వైష్ణవి అని చెప్పి శ్రీనివాసరావు అంటూ ఉంటే అది కాదు మావయ్య అని చెప్పి అంటుందన్నమాట వైష్ణవి. ఏది కాదమ్మా, కావాలని గొడవ పెట్టుకోవడానికి ఇంట్లో మనశ్శాంతి లేకుండా చేసుకోవడం కాకపోతే ఇదంతా ఏంటి, పల్లవి ఇంటి పని మనిషి కాదు, అది గుర్తుపెట్టుకో, ఇంకెప్పుడు ఇలా చేయకమ్మా అని చెప్పి శ్రీనివాసరావు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇక ఎవరి పని మీద ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇక గుండమ్మ ఒక దగ్గర కూర్చొని ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇక కాఫీ తీసుకొని వస్తుందన్నమాట పల్లవి. అమ్మ కాఫీ తీసుకో అని చెప్పి పలకరిస్తూ ఉంటే గుండమ్మ మాత్రం మాట్లాడదు. అప్పుడు పల్లవి, ఏంటమ్మా నా మీద కోపమా, నా మీద నాతో మాట్లాడవా చెప్పమ్మా అని చెప్పి పల్లవి అడుగుతూ ఉంటే, అసలు నువ్వు చేసిన పని ఏంటి పల్లవి, నాకు అసలు ఏ మాత్రం నచ్చలేదు, నీకు ఎన్నిసార్లు చెప్పాను ఆ వైష్ణవి అక్షిత వాళ్ళు నీకు కావాలని అవమానించడానికే ఈ పనులని చెప్తూ ఉంటారు, వాళ్ళు ఎన్నిసార్లు చెప్పినా నేను చేయొద్దని చెప్పాను కదా, కానీ అయినా కూడా ఎందుకని చేశావు, అసలు వాళ్ళు వచ్చింది బయట వాళ్ళు, వాళ్ళు ఎంత ఇదిగా అవమానించారు, నిన్ను పని మనిషి అని చెప్పి అంటూ ఉంటే నా మనసుకి ఎంత బాధ కలిగింది తెలుసా, నీకు ఏం చెప్పను నీకు నా బాధని అని చెప్పి అంటూ ఉంటుంది గుండమ్మ. అది కాదమ్మా, ఇంటికి వచ్చిన అతిథులకి మనం ఎంతైనా కొంచెం చెయ్యాలి కదమ్మా, ఇప్పుడు నువ్వు ఎవరైనా మన ఇంటికి వస్తే వాళ్ళకు కూడా టీ కాఫీలు ఇస్తావు కదా, నువ్వేమి పని మనిషి అని ఆ టైంలో నువ్వు అనుకోవు కదా, ఇంటికి వచ్చిన వాళ్ళకి మనము చేస్తాం కదా సత్కారం, అలాగే నేను కూడా టీ కాఫీ ఇద్దామని చెప్పి అలా చేశానమ్మా, ఇక వాళ్ళు బయట వాళ్ళ ఏం వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది నేనేం ఆలోచించలేదమ్మా అని చెప్పి పల్లవి అంటూ ఉంటే అప్పుడు గుండమ్మ, చూడు నీ కోసం నిన్ను అభిమానించే వాళ్ళ కోసం నువ్వు ఏదైనా చేయొచ్చు, ఎంత పనైనా చేయొచ్చు, కానీ నిన్ను తక్కువగా చూసే వాళ్ళ కోసం నువ్వు తగ్గి మరీ చేయాల్సిన పని లేదమ్మా, నువ్వు ఎప్పటికీ గుర్తుపెట్టుకో, ఆ వైష్ణవి వాళ్ళు కావాలని నిన్ను టార్గెట్ చేసి ఇదంతా చేస్తున్నారు, నువ్వు చూసుకో అమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది గుండమ్మ. తర్వాత పల్లవి అంటుంది, కానీ అమ్మ వాళ్ళు నన్ను పని మనిషి అని చెప్పి అంటే నువ్వెందుకమ్మా అంత ఇదిగా బాధపడ్డం చెప్పు అని చెప్పి అనగానే ఇప్పుడు గుండమ్మ అంటుంది, నా కూతురుని నేను చిన్నప్పుడే పోగొట్టుకున్నాను, ఇక నా కూతుర్ని నేను నీలో చూసుకుంటున్నాను, ఏ క్షణాన్ని నువ్వు ఇంట్లో అడుగు పెట్టావో ఆ క్షణం నుంచి కూడా నేను నేను నా కూతురుగానే చూసుకుంటున్నాను, నేను ఒక్క మాట ఎవరైనా అంటే నేను అసలు తట్టుకోలేను అని చెప్పి అలా చెప్తూ ఉంటుంది గుండమ్మ. సర్లే అమ్మ ఇక నుంచి నువ్వు చెప్పినట్టే చేస్తాను అని చెప్పి ఇక అంటుందన్నమాట పల్లవి. సరే అమ్మ కాఫీ తీసుకో అని చెప్పి ఇక గుండమ్మకి కాఫీ ఇస్తుంది. ఇక గుండమ్మ నవ్వుతూ ఉంటే, నువ్వు ఎప్పుడు ఇలా నవ్వుతూ ఉంటే నాకు చాలా ఇష్టం అమ్మా అని చెప్పి పల్లవి అంటూ ఉంటుంది. కాఫీ కూడా బాగుంది అని చెప్పి గుండమ్మ కూడా అలా సరదాగా ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. మరోపక్క ఇటు అక్షిత వైష్ణవి మాట్లాడుకుంటూ ఉంటారు. అసలు మన ఇంటికి వచ్చిన నా ఫ్రెండ్స్ ముందు అసలు నాకు వెయిటే లేకుండా అసలు ఎంత ఇదిగా అవమానించింది, నా ఫ్రెండ్స్ కూడా నాకు ఇంట్లో వెయిట్ లేదని చెప్పి నన్ను ఎగతాళి చేసి మరీ వెళ్ళిపోయారు, అసలు ఎంత అవమానించింది ఆ గుండమ్మ అని చెప్పి ఆ అక్షిత వైష్ణవి అనుకుంటూ ఉంటారు. ఇక అక్షిత కూడా అంటుంది, నీ ఫ్రెండ్స్ ముందు నన్ను కూడా ఎంత తక్కువ చేసి మాట్లాడింది ఆ గుండమ్మ అసలు మనం మనం ఉన్నప్పుడు ఆ పల్లవికి ఎంతైనా హైప్ ఇవ్వచ్చు, కానీ బయట వాళ్ళ ముందు నన్ను తక్కువ చేసి ఆ పల్లవిని ఎంత ఎక్కువగా మాట్లాడింది చూసావమ్మా అని చెప్పి అక్షిత కూడా అంటూ ఉంటుంది. ఇక అప్పుడు వైష్ణవి అంటుంది, ఏదో ఒకటి చెయ్యాలి అసలు ఈ పల్లవి వల్ల ఇదంతా అని చెప్పి అంటూ ఉంటే ఇక అక్షిత, ఇన్ని రోజులు మనకి ఈ ఇంట్లో కనీసం కామాక్షి అయినా సపోర్ట్ చేసేది, ఇప్పుడు కామాక్షి ఏమో వెళ్ళి హాస్పిటల్లో కూర్చుంది, ఇప్పుడు మనకి సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరు లేరు అని చెప్పి అక్షిత అంటే ఇక వైష్ణవి కూడా అవును ఈ ఇంట్లో ఆ గుండమ్మకి సపోర్ట్ చేసే వాళ్ళు ఎక్కువైపోయారు, మన తరపు మాట్లాడే వాళ్ళు ఎవ్వరూ లేరు ఆ కామాక్షి తప్ప, అందుకే ఇంకా ఇంకా కొమ్ములు పెరిగిపోతున్నాయి ఈ గుండమ్మకి అని చెప్పి వైష్ణవి అంటూ ఉంటే ఇక అక్షిత అసలు ఇక కామాక్షి లేదు ఇంకా రెచ్చిపోతుంది ఈ గుండమ్మ అని చెప్పి అంటూ ఉంటే అవును ఆ గుండమ్మని చూసుకొని ఈ పల్లవి కూడా రెచ్చిపోతుంది, ఎలాగైనా సరే పల్లవిని ఇంట్లో నుంచి పంపించే ప్లాన్ ఏదో ఒకటి ఆలోచించాలి అని చెప్పి ఇద్దరు అనుకుంటూ ఉంటారనమాట, ఇటు అక్షిత అటు వైష్ణవి. అయినా ఇప్పుడు కామాక్షి ఇంట్లో లేదు, కామాక్షి కోసమే కదా కేర్ టేకర్గా వచ్చింది పల్లవి, ఇక కామాక్షి ఇంట్లో లేనప్పుడు ఇక కేర్ టేకర్గా పల్లవి అవసరం అమ్మా అని చెప్పి అక్షిత అంటూ ఉంటే అవసరం లేదు బేబీ, కానీ ఎక్కడ ఆ పల్లవి ఇంట్లోనే ఉండాలి, నా కళ్ళ ముందే ఉండాలి అని చెప్పి గుండమ్మ వెళ్ళనిస్తుందా? వెళ్ళనివ్వదు కదా, కానీ ఏదో ఒకటి చేసి పల్లవిని పంపించాలి అని చెప్పి ఇద్దరు అనుకుంటూ ఉంటారు. మరో పక్క ఇక చరణ్ వాళ్ళ ఇంట్లో చూపిస్తారు. చరణ్ రెండు చేతులకి కూడా కట్లు కట్టు ఉంటాయి కదా, ఇక తనేమో అలా చూస్తూ ఉంటాడు. వాళ్ళ బామ్మ బామ్మ కూడా అడుగుతూ ఉంటుంది, ఏమైందిరా అసలు ఆ చేతికి కట్లేంటి, ఏమైంది చెప్పు అని చెప్పి అనగానే అది అది అని చెప్పి చరణ్ చెప్పలేక అలా చూస్తూ ఉంటే ఇక అప్పుడే అక్కడికి వస్తుంది పల్లవి. వచ్చావా మనవరాలా అని చెప్పి ఇక పల్లవిని ముద్దాడుతూ ఉంటుందన్నమాట వాళ్ళ బామ్మ. ఏంటమ్మా నువ్వేనా చెప్పు, ఇదిగో ఈ చరణ్ చెప్పట్లేదు, వాడి చేతికి దెబ్బ తగిలింది ఎలాగో చెప్పు అని చెప్పి అనగానే అదా బామ్మగారు చెప్తాను అని చెప్పి పల్లవి చెప్తూ ఉంటే ప్లీజ్ ప్లీజ్ చెప్పద్దు అని చెప్పి కళ్ళతోనే సైగలు చేస్తూ ఉంటాడు చరణ్. చెప్పేస్తా అన్నట్టుగా బెదిరిస్తూ ఉంటుంది పల్లవి. ప్లీజ్ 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 అని చెప్పి చరణ్ కళ్ళతో చెప్తూ ఉంటే వాడు అలాగే చెప్తాడు, నువ్వు చెప్పమ్మా అని చెప్పి అనగానే బామ్మగారు మీ మనవడు చేసింది మీరు తెలుసుకున్నారంటే మీరు ఎగిరి తంతారనుకోండి అనగానే ఏంటమ్మా అని చెప్పి బామ్మ అంటుంది. అదే మీ బా మనవడు చేసిన గొప్ప పని మీరు తెలుసుకున్నారంటే ఎగిరి గంతేస్తారు అనగానే అవునా అమ్మా చెప్పు అని చెప్పి అడుగుతుంది బామ్మ. అది ఇవాళ కాలేజీలో ఒక అమ్మాయి ఆపదలో ఉంటే మీ అబ్బాయే చేయి పెట్టి మరీ ఆ అమ్మాయిని కాపాడాడు అనగానే అవునా అమ్మా, నా మనవడు చిన్నప్పటి నుంచి అంతే, అసలు నా మనవడు అని చెప్పడం కాదు కానమ్మా, అసలు ప్రతి దాంట్లో ఎవరికైనా కష్టం అంటే ముందే వాడు దూరిపోతాడు అని చెప్పి బామ్మ గొప్పలుగా చెప్తూ ఉంటే అప్పుడు చరణ్ అబ్బా బామ్మ ఇప్పుడు అవన్నీ ఎందుకు ఆపు అని చెప్పి చరణ్ అంటూ ఉంటే అబ్బా చెప్పనివ్వలే చరణ్, నీ గురించి బామ్మ గొప్పలు చెప్తే వాడికి సంతోషం కదా చెప్పనివ్వు అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. అబ్బా అమ్మ ఇంకా ఆపేసేయ్ అని చెప్పి చరణ్ అంటాడు. ఇప్పుడు పల్లవి అంటుంది, ఆ అమ్మాయి కోసం చేతులు అడ్డు పెట్టాడు, అదే తల పెట్టుంటేనా అని చెప్పి పల్లవి అంటుంది. ఆ తర్వాత ఇక బామ్మ అవునరా రేపటి నుంచి పరీక్షలు కదా, మరి చేతులు ఇలా పెట్టుకొని ఎలా ఎగ్జామ్ రాస్తావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది.
ఏమో మరి అని చెప్పి చరణ్ అంటాడు. ఆ తర్వాత ఇక బామ్మేమో సరే ఉండు నీకోసం భోజనం తీసుకొస్తాను అన్నం కలుపుకొని అని చెప్పి అనగానే అప్పుడు పల్లవి బామ్మగారు మరి చెయ్యి ఇలా పెట్టుకొని ఎలా తింటాడు అనగానే అవును కదా ఎలాగ మరి అని చెప్పి బామ్మ అంటుంది. అప్పుడు ఇక పల్లవి సరే బామ్మగారు మీరు కలుపుకొని తీసుకురండి అన్నం పెట్టుకురండి నేను తినిపిస్తాగా చరణ్కి అనగానే అలాగే అమ్మ అని చెప్పి కిచెన్లోకి వెళ్తుంది బామ్మ. ఇక అప్పుడు చరణ్ అంటాడు పల్లవితోని, ఏయ్ నువ్వు నాకు తినిపిస్తావా అని చెప్పి అనగానే తినిపిస్తాను, అయినా ఎక్కువ చేసావనుకో మీ బామ్మకి మొత్తం కాలేజ్లో నువ్వు అక్షిత కలిసి నన్ను ఏడిపించిన సంగతి మొత్తం చెప్పేస్తాను. ఇక చెప్పేస్తే ఒకసారి సీన్ ఊహించుకోమ్మా మీ బామ్మ ఏం చేస్తుందో అనగానే ఇక బామ్మ కొట్టడం అలా తలుచుకుంటూ ఉంటాడనమాట చరణ్. వద్దులే చెప్పకే అని చెప్పి చరణ్ అంటాడు. సరే అయితే మరి తినిపిస్తాను నోరు మూసుకొని తిను అని చెప్పి ఇక పల్లవి అంటూ ఉంటుంది. ఈ లోపల ఇక కిచెన్లోకి వెళ్ళిన బామ్మ అన్నం పెట్టుకుని తీసుకొస్తుందనమాట. ఇక పల్లవి తినిపిస్తూ ఉంటుంది చరణ్కి. ఇక అప్పుడు బామ్మ సరే అమ్మ నువ్వు తినిపిస్తూ ఉండు నేను కిచెన్లోకి వెళ్ళి మంచినీళ్ళు తీసుకొస్తాను అని చెప్పి చరణ్ వాళ్ళ బామ్మ కిచెన్లోకి వెళ్తుంది. ఇక అప్పుడు పల్లవి అంటుంది చరణ్తోని, ఏంట్రా నువ్వు చేసిన పని అనగానే ఏంటి నన్ను రా అంటావు అని చెప్పి చరణ్ అంటాడు. మరి అసలు ఏంటి చేసిన పని, నన్ను ఏడిపిద్దామని అంత ఇదిగా చేస్తారా? అసలు మీ బామ్మగారికి చెప్తే బాధపడతారని నీ గురించి చెప్పలేదు, లేదంటే చెప్పేసేదాన్ని అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. ఇంకా తర్వాత అలా తినిపిస్తూ ఉంటుంది అనమాట చరణ్. ఇక నెక్స్ట్ డే ఉదయాన్నే పల్లవి అటు గీత కాలేజ్కి వెళ్దాం అని చెప్పి బుక్స్ సర్దుకుంటూ ఉంటారు. ఇక ఎగ్జామ్కి ప్రిపేర్ అయిపోతారనమాట ఆల్రెడీ. ఇక దేవుడికి దండం పెట్టుకుందాం అని చెప్పి దేవుడి దగ్గర దండం పెట్టుకుంటూ ఉంటారు గీత పల్లవి. ఇక అప్పుడే మెట్లు దిగుతూ వస్తూ ఉంటారు వైష్ణవి అక్షిత. ఇక అక్షిత అంటుంది, మమ్మీ ఈసారి ఎగ్జామ్స్ బాగా ప్రిపేర్ అయ్యాను, చాలా బాగా ర్యాంక్ వస్తుంది కూడా చూస్తూ ఉండు అని చెప్పి అనగానే అప్పుడు వైష్ణవి నీకు ర్యాంక్ రాకపోయినా పర్వాలేదు బేబీ, కానీ పల్లవి కన్నా ఎక్కువ పర్సంటేజ్ రావాలి అని చెప్తూ ఉంటుంది. ఈ లోపల ఇటు అక్షిత వైష్ణవి కిందకు వస్తారనమాట. ఇక వాళ్ళు ఇక్కడ దేవుడి దగ్గర దండం పెట్టుకోవడం చూస్తారు అక్షిత వైష్ణవి. ఇక్కడ దేవుడి దగ్గర దండం పెట్టుకొని గీత పల్లవి రావడంతో ఇక వైష్ణవి అంటుంది, గీత ఆ దేవుణ్ణి కాకా పడుతున్నారా ఏంటి ఇద్దరు అనగానే కాకా కాదు దండం పెట్టుకుంటున్నాము అని చెప్పి గీత అంటుంది. అప్పుడు వైష్ణవి అంటుంది, నువ్వంటే బాగా చదువుతావు, నీకు బాగానే మంచి పర్సంటేజ్ వస్తుంది, కానీ పాపం అటు పల్లవి సంగతి ఏంటో, తనకి పర్సనాలిటీ ఉంది, ఇంతలా ఉంటుంది, బుర్ర ఎక్కడుంది మంచి పర్సంటేజ్ రావడానికి అని చెప్పి అలా ఏడిపిస్తూ ఉంటారు. ఇక అక్షిత కూడా అవును ఇదేమో బండమొహంది, దీనికి ఏమీ రాదు అన్నట్టుగా అంటూ ఉంటుందన్నమాట. ఇక అప్పుడే అక్కడికి ఇక వస్తూ ఉంటుంది గుండమ్మ. ఇక ఇటు పక్క పల్లవి ఏమో ఎందుకులే వీళ్ళతో గొడవ పొద్దున్నే అని చెప్పి మనసులో అనుకొని ఇక ఒక మాట కూడా తీరగందు. ఇక గుండమ్మ మాట వింటుంది కదా ఇక పల్లవి నేర్పించడం. ఇక తను వచ్చి ఏంటమ్మా అక్షిత ఏంటి ఏంటో మాట్లాడుతున్నావు, పల్లవి లావుగా ఉంది తనకు బుర్ర ఎక్కడుంది అని చెప్పి అంటున్నావు అని చెప్పి అనగానే ఉన్నదేగా అన్నాను అని చెప్పి అంటుంది అక్షిత. ఇప్పుడు గుండమ్మ అంటుంది, ఏంటి ఉన్నదండము, తను లావుగానే ఉంది కరెక్టే, తనకి బుర్ర లేదని ఎలా అంటావు, తను లావుగా ఉంది కరెక్టే, కానీ తను ఫిట్గా ఉంది, తను ఏ పని అయినా నువ్వు చేయలేని పని కూడా చాలా స్మార్ట్గా చేయగలదు, అలాగే తను ఈవెన్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా సూపర్గా పార్టిసిపేట్ చేయగలదు, విన్ అవ్వగలదు అని చెప్పి గుండమ్మ అంటూ ఉంటే అప్పుడు గీత అవును మన డ్యాన్స్ కాంపిటీషన్లో సాంగ్ కాంపిటీషన్లో అన్నింటిలో పల్లవి విన్ అని చెప్పి అంటూ ఉంటుంది గీత కూడా. అప్పుడు ఇక అక్షిత అంటుంది, ఈసారి చూడు పెద్దమ్మ నాకే తనకన్నా ఎక్కువ పర్సంటేజ్ వస్తుంది పల్లవి కన్నా అని అక్షిత అంటూ ఉంటే అప్పుడు గుండమ్మ, నీకన్నా పల్లవి కన్నా నీకే ఎక్కువ మంచి పర్సంటేజ్ వస్తే సంతోషిస్తాను నేను. ఏదైనా కాంపిటీషన్ ఉంటే చదువులో చూపించుకొని గెలవండి, బాగుంటుంది, హెల్తీ కాంపిటీషన్ అది. కానీ ఒకరిని తక్కువ చేసి చూపించడం ఇది కరెక్ట్ కాదు అక్షిత అని చెప్పి గుండమ్మ అంటూ ఉంటే, నేనేం చేశాను, ఉన్నదే చెప్పాను అని చెప్పి అనగానే గుండమ్మ అంటుంది, తను లావుగా ఉంది లావుగా ఉందని పదే పదే అనడం కాదు, తను ఏ పనైనా చేయగలదు, నువ్వు చేయగలవా అని చెప్పి గుండమ్మ అడుగుతుంది అక్షితని. అప్పుడు వైష్ణవి, కావాలంటే కాంపిటీషన్ పెట్టు, ఈ పల్లవి చేయగలిగిన ఏ పనైనా నా కూతురు అవలీలగా చేయగలదు అని చెప్పి అంటూ ఉంటుంది వైష్ణవి. అయితే ఒక పోటీ పెడతాను అని చెప్పి గుండమ్మ అంటూ ఉంటుంది. ఇక ఇంతే అండి మరి ఎపిసోడ్లో చూపించింది. ఎపిసోడ్ వస్తే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks.